సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Good morning A P. ఈరోజు మా ఊర్లో ఓటు వేసి ఇప్పుడే గుంటూరు, విజయవాడ, మా చుట్టుపక్కల గ్రామాలు అన్నిట్లో పోలింగ్ ఎలా జరుగుతుందని చూద్దామని వెళ్తున్నా. ఫస్ట్ టైం ఇలాంటి ఫీలింగ్ అండి, ఎప్పుడూ లేదు ఇలాగా. ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రత్యేకమైన ఎన్నికలు ఇవి. ఈ రాష్ట్రానికి రాజధాని లేదు, ఈ రాష్ట్రానికి పోలవరం లేదు, ఈ రాష్ట్రంలో పరిశ్రమలు లేవు. కానీ నేను చూస్తున్నాను ఇంకా మూర్ఖత్వంలోనే ఉన్నారు. కులాలనుకుంటా మతాలనుకుంటా మూర్ఖత్వంలోనే కనిపిస్తున్నాయి బూతుల దగ్గర అక్కడక్కడ. చాలా దుర్మార్గం ఇది. దయచేసి ఎవరైనా ఓటు వేయని వాళ్ళు ఉంటే ఓటు వేయటానికి వెళ్ళండి. ఓటు వేయకపోతే చచ్చిపోండి సార్, అమ్మా చచ్చిపోండి, ఏం ప్రాబ్లం లేదు. వెనకాల చాలా మంది ఉన్నారు పుట్టేవాళ్ళు. కానీ మీకు ఏదైతే ఇంత మంచి వాతావరణం ఈ దేశం మీకు ఇచ్చింది అంటే ఎన్నో మంది కోట్ల ఎంతో మంది కోట్లాది మంది ప్రాణాలు కోల్పోయి స్వాతంత్రంలో స్వాతంత్ర పోరాటంలో ప్రాణాలు కోల్పోయి మనకి స్వేచ్ఛావాయువులు ఇస్తే, ఈ రోజున మనం లేజీగా కులం పేరుతోటో కుళ్ళు పేరుతోటో మన రాష్ట్రాన్ని నాశనం చేసుకుంటున్నాం. ఓటు వేయకుండా బాధ్యతారహితంగా ఉంటున్నాం. దయచేసి ఓటు వేయండి. మీరు ఎవరికి వేసుకుంటారో మీ ఇష్టం. ఒక మంచి నాయకుడిని ఎన్నుకోండి, మంచి రాష్ట్రాన్ని తయారు చేసుకుందాం. రాబోయే తరాలకు ఒక బంగారు భవిష్యత్తునిద్దాం. రండి, అందరూ ఈ పండగలో పాలు పంచుకోండి. Thank you, thank you A P.
అందరు కనపడుతుందా?
Okay sir.
నా పేరు బెనర్జీ, ఫిల్మ్ యాక్టర్ని, మీకు తెలిసే ఉంటాను. నేను ఇప్పుడే ఓటేసి వస్తున్నాను. మీరందరూ కూడా ఎవరైతే ఇంకా ఓటుకు వెళ్ళలేదో దయచేసి ఇంట్లో బద్దకించుకోకుండా, ఎండ అనుకోకుండా, వాన అనుకోకుండా, నిప్పు అనుకోకుండా, ఇవాళ రోజున చాలామంది మీకు తెలియదు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు కూడా స్పెషల్ పర్మిషన్ తీసుకుని వెళ్ళి ఓటేస్తున్నారు. మీకు ఏదైనా ఆస్తి అంటూ మీకు ఉంది అని అంటే దేవుడిచ్చిన ఆస్తి మీ ఓటు హక్కు. దాని విలువ మీరు కట్టలేరు. అంబానీ, అదానీ, టాటా, బిర్లా కన్నా costliest thing is your vote. ఆ ఆస్తిని మీరు కాపాడుకుని ఆ ఓటును మీరు సక్రమంగా ఎవరైతే దేశాన్ని ముందుకు నడిపిస్తారో, భావితరాలకు ఉపయోగపడతారో అటువంటి వాళ్ళని ఎన్నుకుని మీరు వెళ్ళి ఓటేస్తే, అటువంటి వాళ్ళు గెలిస్తే దేశ ప్రగతికి పొందుతుంది. ప్రతి మనిషి అంబానీ అవుతాడు, ప్రతి మనిషి టాటా బిర్లా అవుతారు. ఆస్తులన్నీ ఉండక్కర్లా, ఆనందంగా హాయిగా బతకడానికి మనకు సౌకర్యాలు ఉంటే చాలు. అలాంటి సౌకర్యాలు కల్పించే నాయకుల్ని, అంటే మనుషుల్ని ఎన్నుకుని మీరు దయచేసి ఓటు వేయండి. తప్పకుండా మీరందరూ కూడా వెళ్ళి ఓటు వేయండి, ప్లీజ్. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.